నమస్తే అండి, నేను కోఆపరేటివ్ బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్ని. ఇక్కడ మాకు సహకార సంఘం మార్కాపూర్ సహకార సంఘం యొక్క జనరల్ బాడీ జరుగుతుంది. ఇక్కడ మా సహకార సంఘం యొక్క మహాజన సభకు వచ్చినటువంటి అందరికీ నమస్కారం. మా సహకార సంఘంలో ఇస్తున్నటువంటి లోన్లు, ఒక్కొక్క లోన్ యొక్క విధి విధానాలు. ఫస్ట్ క్రాప్ లోన్లు అనేవి ఇవ్వటం జరుగుతుంది. క్రాప్ లోన్లు అనేవి లక్షకు 7,000 రూపాయల వడ్డీ కాడికి 3 లక్షల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. 3 లక్షల రూపాయలకు ప్రతి సంవత్సరం కూడా 21,000 వడ్డీ కట్టుకోవాల్సి వస్తుంది. ఆ 21,000కి గాను గవర్నమెంట్ మనకి 9,000 రూపాయల కాడికి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ అనేది వెసులుబాటు ఇస్తూ ఉంది. అలానే ఇంకొకటి కర్షక మిత్ర లోన్ అనేసి ఒకటి ఇస్తాము. ఈ కర్షక మిత్ర లోను మనం 10 లక్షల వరకు ఇవ్వటం జరుగుతుంది. ఈ 10 లక్షల రూపాయల లోను కూడా 11.75 వడ్డీ శాతానికి ఇవ్వటం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా కంతుల వారీగా కట్టుకుంటూ ఉండాలి. 10 సంవత్సరాలు 10 కంతులు ఫిక్సేషన్ జరుగుతుంది. 10 కంతుల వారీగా ప్రతి సంవత్సరం ఈ రోజు తీసుకున్నటువంటి లోను వచ్చే సంవత్సరం నిన్నటికల్లా కట్టుకోవటం అనేది జరగాలి. అలానే ఇంకొకటి రైతు ప్రకాశం అనేటటువంటి లోన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ రైతు ప్రకాశం లోను 7 లక్షల వరకు ఇస్తాము. ఇది ప్రతి 6 నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకొని సంవత్సరానికి రెన్యువల్ చేసుకోవాలి. దీనికి 11.50 కాడికి వడ్డీ ఇవ్వటం జరుగుతుంది. అలానే ఎల్టీ లోన్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎల్టీ లోను అనేదని మనము గొర్రెలకి బర్రెలకు సంబంధించినటువంటి లోన్ అది. ఆ లోనుకు వచ్చేసరికి మనకు వాల్యుయేషన్ను బట్టి అది కూడా మనము 10 లక్షల వరకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అది కూడా ప్రతి సంవత్సరము కంతుల వారీగా కట్టుకోవటం అనేది జరుగుతుంది. దానికి కూడా 11.75% వడ్డీ రేటుకి ఇవ్వటం జరుగుతుంది. ఇవి మొత్తం కూడా ఒక రైతుకి 20 నుంచి 25 లక్షల వరకు లోన్ ఇవ్వటానికి వెసులుబాటు కల్పిస్తూ ఉంది. ఈ యొక్క 25 లక్షల రూపాయల లోన్లు కూడా మన పొలం యొక్క వాల్యుయేషన్ను బేస్ చేసుకొని ఇవ్వటం జరుగుతుంది. ఈ పొలం వాల్యుయేషన్ కూడా మన పొలం వాల్యుయేషన్ ఎంతున్నా 4 లక్షలు ఒక ఎకరాకి వాల్యుయేషన్ తీసుకోవటం జరుగుతుంది. 4 లక్షల లోపు వాల్యుయేషన్ ఉన్నట్ల 4 లక్షల లోపే వాల్యుయేషన్ తీసుకొని లోన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక రైతుకి ఎంతవరకు అవసరమో, ఎంతవరకు అతనికి లోన్ తీసుకునేటటువంటి వెసులుబాటు ఉందో ఆలోచన చేసుకొని, మనకు వస్తున్నటువంటి ఆదాయాన్ని కూడా ఆలోచన చేసుకొని లోన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పటి వరకు మార్కాపూర్ సహకార సంఘంలో 1500 మంది సభ్యులు ఉన్నారు, లోన్లు తీసుకున్నటువంటి సభ్యులు. అలానే మనకి 26 ఊర్లకు మనం ఈ సొసైటీ నుంచి ఫైనాన్స్ చేయటం అనేది జరుగుతుంది.
సహకార సంఘంలో లోన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇన్ టైంలో లోన్ చెల్లించినట్లయితే గవర్నమెంట్ నుంచి పొందుతున్నటువంటి ప్రతి ఒక్క సబ్సిడీకి కానీ, ప్రతి ఒక్క ఇంట్రెస్ట్ సబ్వెన్షన్కి కానీ ఎలిజిబిలిటీ వస్తుంది. అలానే రానున్న రోజులలో ఈ విధంగా కట్టని పక్షంలో కట్టని యొక్క వ్యక్తి యొక్క ఆధార్ కానీ, పాన్ కానీ సిబిల్కి అనేది లింకు చేయటం జరుగుతూ ఉంది. ఆ సిబిల్కి లింక్ చేస్తే గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ఏ స్కీమ్కైనా కానీ అది ఎఫెక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి రైతులందరూ గమనించి ఇన్ టైంలో మనం ఏ లోన్ అయితే తీసుకుంటున్నామో దానికి గడువు లోపల చెల్లించుకొని గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్క సబ్సిడీ కానీ, ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కానీ పొందాలని కోరుకుంటున్నాం.